Bhaskars area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు మెగా డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురు చూసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి వీరందరి ఎదురు చూపులు ఫలించే విధంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం మెగా డిఎస్సి మీదే తొలి సంతకం చేసిన విషయం కూడా మనందరికి తెలిసిందే. మరి ఈ మెగా డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయబోతోంది. మరి ఇంత భారీ సంఖ్యలో పోస్టులు అనేవి భర్తీ కాబోతున్నటువంటి తరుణంలో మరి ఎవరైతే టీచర్ వృత్తి చేపట్టాలి అని అనుకుంటూ ఉంటారో లేదా టీచర్కి సంబంధించినటువంటి కోర్సులు పూర్తి చేసి ఉంటారో అటువంటి వారు మరి ఈ అవకాశాన్ని వదులుకోకుండా వినియోగించుకోవాలని మరి భావిస్తారు. మరి ఇటువంటి తరుణంలో చాలా మంది మొన్న రీసెంట్ గా బిఈడి మరియు డిఈడి కోర్స్ పూర్తయినటువంటి అభ్యర్థులు కూడా మరి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు పోటీ పడాలని వారు కూడా భావిస్తున్నారు. కాకపోతే వారు మొన్ననే రీసెంట్ గా మరి వారి యొక్క కోర్సు పూర్తి చేసుకున్నటువంటి కారణంగా వారు ఇంతవరకు టెట్ పరీక్ష అనేది రాయలేదు, టెట్ పరీక్ష అనేది క్వాలిఫై కాలేదు. మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ వచ్చినప్పటికీ వారు అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు అనే ఉద్దేశంతో మరోసారి టెట్ నిర్వహిస్తే బాగుంటుంది అని వారు యొక్క విన్నపాన్ని ఎమ్మెల్సీల ద్వారా మరి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి తెలియజేయడం జరిగింది. మరి దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. మరి దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మళ్ళీ టెట్ పరీక్ష నిర్వహించాలని మంత్రి లోకేష్ కు వినతి. ఉపాధ్యాయ అర్హత పరీక్ష అనగా టెట్ ను మళ్లీ నిర్వహించాలని మంత్రి నారా లోకేష్ కు టీడీపీ ఎమ్మెల్సీలు శ్రీకాంత్, చిరంజీవి, రామ్ గోపాల్ విజ్ఞప్తి చేశారు. దీనికి ఆయన సానుకూలంగా స్పందించారు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ కు సీఎం చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన విషయం తెలిసిందే. దీంతో మరోసారి టెట్ నిర్వహించాలని నిరుద్యోగులు కోరుతున్నారు. దీనికి సంబంధించి ఇక్కడ కూడా సమాచారం చూస్తున్నాం. ఏపీ టెట్ ను మరోసారి నిర్వహించాలి. అత్యధిక పోస్టులతో మెగా డిఎస్సిని విడుదల చేసిన సందర్భంగా మరింత మంది నిరుద్యోగులకు అవకాశం కల్పించేలా మరోసారి ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ను నిర్వహించాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ను శాసన మండలి సభ్యులు భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి, కంచర్ల శ్రీకాంత్, చిరంజీవి కోరారు. ఉపాధ్యాయులు, కేజీబీవీ ఉపాధ్యాయులు, లెక్చరర్ల పదోన్నతులు, ఎంఈఓల సమస్యలను ఆయన దృష్టికి తీసుకెళ్లారు. ఈ మేరకు అసెంబ్లీ ఆవరణలో లోకేష్ ను కలిసి శనివారం వినతి పత్రం అందజేశారు. అనంతరం మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా మెగా డిఎస్సిని విడుదల చేసినందుకు ప్రభుత్వానికి వారు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ సత్యనారాయణ రాజు కూడా పాల్గొన్నారు. మరి ఇక్కడ టీడీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు మరోసారి టెట్ పరీక్ష నిర్వహించాలి అంటూ మరి విద్యాశాఖ మంత్రి లోకేష్ కు ఇక్కడ వినతి పత్రాన్ని ఇవ్వడం మనం చూస్తూ ఉన్నాం. మరి ఆ వినతి పత్రాన్ని కూడా ఇక్కడ మనం చూడవచ్చు.
To Shri Nara Lokesh, Education Minister, Government of Andhra Pradesh అంటే ఇక్కడ చూస్తూ ఉన్నాం. సబ్జెక్ట్ ఏంటి అంటే ఇక్కడ టెట్ పరీక్ష మరలా నిర్వహించాలి అని మరి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. దీంట్లో ఉన్నటువంటి మ్యాటర్ ను కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. We are writing on behalf of the unemployed teachers of the Andhra Pradesh to express our heartfelt gratitude for the recent notification regarding the recruitment of sixteen thousand three forty seven teacher post in Andhra Pradesh as promised in the N D A manifesto. The swift action taken by Honorable Chief Minister Sri N. Chandrababu Naidu Garu in signing the first file to issue Mega D S C notification, which contains sixteen thousand three hundred forty-seven posts. This notification has brought immense joy and relief to the unemployed teachers in our state. The notification has been widely welcomed and, is, and there is a palpable sense of optimism among the aspiring teachers. We deeply happy with our government's commitment to fulfilling its promises and addressing the needs of the unemployed teachers. In addition, we would like to bring to your attention the fact that many students have recently completed their B E D and D E D courses this year. To ensure that these freshly qualified candidates have a fair opportunity to apply for the upcoming teachers recruitment, we kindly request the government to conduct the Teacher Eligibility Test A P TET at the earliest. This will enable these candidates to meet the eligibility criteria and participate in the recruitment process అంటూ మరి విజ్ఞప్తి చేయడానికి ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఎన్ చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించిన వెంటనే మెగా డిఎస్సి మీద తొలి సంతకం చేసి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టును భర్తీ చేయడానికి చర్యలు తీసుకోవడం మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులకు ఎంతో ఆనందాన్ని కలిగించింది అని మరి ఇక్కడ వీరు తెలియజేయడంతో పాటు మరో విషయాన్ని ఇక్కడ వీరు ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. రీసెంట్ గా బీఈడి డిఈడి కోర్సులు పూర్తి చేసినటువంటి అభ్యర్థులు మరి డిఎస్సి రాయడానికి టెట్ అనేది అర్హత ఉండాలి. మరి అటువంటి టెట్ ను వారు క్వాలిఫై కాలేదు. మరి దాదాపుగా ఐదు సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి మెగా డిఎస్సికి వారు అప్లై చేసుకోవడానికి అర్హత లేదు అనే విషయాన్ని ఇక్కడ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తూ మరి వారికి కూడా అర్హత వచ్చే విధంగా టెట్ పరీక్షను మరోసారి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా టెట్ పరీక్షను మరోసారి నిర్వహించి తర్వాత డిఎస్సి పరీక్షను నిర్వహించాలి. తద్వారా ఎవరైతే రీసెంట్ గా బీఈడి డిఈడి కోర్స్ పూర్తి చేశారో అలాగే ఇప్పటి వరకు ఏపీ టెట్ క్వాలిఫై కానటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మేలు చేసినట్టు అవుతుంది అనే ఉద్దేశంతో ఇక్కడ వారు వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఎవరు వినతి పత్రం ఇచ్చారనే దాన్ని కూడా చూస్తూ ఉన్నాం. భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి, డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ అంటూ ఇక్కడ మనం ఎమ్మెల్సీల పేర్లు కూడా చూస్తూ ఉన్నాం. వీరు ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంతో మరి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు దీనికి సానుకూలంగా స్పందించారు అని కూడా మనం ఇప్పుడే సమాచారాన్ని చూసాం. కాబట్టి మెగా డిఎస్సి నోటిఫికేషన్ కన్నా ముందు ఏపీ టెట్ పరీక్ష నిర్వహించాలి అని ఇక్కడ కోరుతూ ఉన్నారు. మరి దీని మీద ఉద్యోగ నిరుద్యోగుల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొద్దిమంది మరి ఇప్పటికే టెట్ పరీక్ష నిర్వహించారు, టైం వేస్ట్, నేరుగా డిఎస్సి నిర్వహించడం మేలు అని చెబుతున్నారు. ఎవరైతే ఇప్పటికే టెట్ క్వాలిఫై అయ్యి మంచి స్కోర్ అయితే ఉందో అటువంటి వారు నేరుగా డిఎస్సి నిర్వహించడమే మేలు అని అంటుంటే, మరి టెట్ లో తక్కువ స్కోర్ ఉండి ఇంతవరకు టెట్ క్వాలిఫై కానటువంటి అభ్యర్థులైతే టెట్ పరీక్ష నిర్వహించిన తర్వాతే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలి అని వారి అభిప్రాయాన్ని వెల్లబుచ్చుతున్నారు. మొత్తానికి ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయాన్ని చెబుతున్నప్పటికీ మరి ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. చాలా వరకు అయితే మరి గతంలో జరిగినటువంటి విషయాల్ని మనం గమనించినట్లయితే చాలా వరకు మరోసారి టెట్ పరీక్ష నిర్వహించే డిఎస్సి పరీక్ష నిర్వహించే అవకాశాలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఒకవేళ మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలనుకున్నా కూడా జూలై పన్నెండు తర్వాతే మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో జూలై పన్నెండు తర్వాతే పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ వెలువడే అవకాశాలు ఉన్నాయి అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. మరి రెండు ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు ముగిసిన తర్వాత పోస్టుల భర్తీ చేపట్టనున్నారు. చంద్రబాబు సీఎం గా బాధ్యతలు చేపట్టాక తొలి సంతకాన్ని మెగా డిఎస్సి ఫైల్ పైనే చేశారనే విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి పాత డిఎస్సి నోటిఫికేషన్ ను రద్దు చేసి కొత్త డిఎస్సి నోటిఫికేషన్ ను త్వరలో విడుదల చేయబోతున్నారు. విడుదల చేసిన తర్వాత మరలా ఇప్పటికే అప్లై చేస్తున్నటువంటి వారు మళ్ళా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేకోకుండా మరి అవే దరఖాస్తులను కన్సిడర్ చేయడం జరుగుతుంది. కాకపోతే ఎవరైనా కొత్తగా ఇప్పుడు అప్లై చేసుకోవాలనుకుంటే మరలా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. మొత్తానికి ప్రాసెస్ అంతా డిసెంబర్ ముప్పై ఒకటిలో పూర్తి చేయండి అంటూ ప్రభుత్వం మరి ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఈ మెగా డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా మొత్తం ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి ఎస్జిటి పోస్టులు, ఒక వెయ్యి ఏడు వందల ఎనభై ఒకటి టీజీటీ పోస్టులు, రెండు వందల ఎనభై ఆరు పీజీటీ పోస్టులు, యాభై రెండు ప్రిన్సిపల్, నూట ముప్పై రెండు పీఈటీ పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయబోతోంది. మరి ఇది ఈ రోజు ఉన్నటువంటి ap tet పరీక్ష మళ్లీ నిర్వహించాలనే దానికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం ముఖ్యంగా ap TET మరియు డిఎస్సిలకు సంబంధించినటువంటి అప్డేట్స్ ను bhaskars area మీకు అందించడం జరుగుతుంది. మీరు కూడా టెట్ మరియు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నట్టయితే వెంటనే మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching this video.